దాని యాజకుల దోషమును బట్టి జనులు వీధులలో పందుల వలె తిరుగులాడుదురు. వారు రక్తము అంటిన అపవిత్రులు, ఎవరును వారి వస్త్రములు ముట్టకూడదు. పొమ్ము అపవిత్రుడా, పొమ్ము పొమ్ము, ముట్టవద్దని జనులు వారితో అనిరి. వారు పారిపోయి తిరుగులాడుతుండగా అన్యజనులైన వారు ఇకను వారిక్కడ కాపురం ఉండకూడదని చెప్పుకొనిరి. యెహోవా సన్నిధిని వారిని చెదరగొట్టెను. ఆయన ఇక మీద వారిని లక్ష్యపెట్టడు.
లక్కీ.
యాజకుల ఎడల జనులు గౌరవము చూపకపోయిరి, పెద్దల మీద దయ చూపకపోయిరి. వ్యర్థ సహాయం కొరకు మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి. మేము కనిపెట్టుచు రక్షింపలేని జనం కొరకు ఎదురు చూచుంటిమి. రాజవీధులలో మేము నడవకూడనట్టు విరోధులు మా జాడలను బట్టి వెంటాడుదురు. మా అంత్యదశ సమీపమాయెను, మా దినములు తీరిపోయినవి, మా అంత్యదశ వచ్చి ఉన్నది. మమ్మల్ని తరుమువారు ఆకాశమున ఎగురు పక్షిరాజుల కన్నా వడిగలవారు. పర్వతముల మీద వారు మమ్మల్ని తరుముదురు. అరణ్యమందు మా కొరకు పొంచియుందురు. మాకు నాసికారంధ్రములో ఊపిరి వంటి వాడు, యెహోవా చేత అభిషేకం పొందినవాడు. వారు త్రవ్విన గుంటలలో పట్టబడెను. అతని నీడ క్రిందను అన్యజనుల మధ్యను బ్రతికెదమని
ఈరోజు ఫ్యామిలీ ప్రేయర్ లో చిన్న పిల్లలు ప్రేయర్లో ఉన్నారు.
పట్టబడెను. ఊజు దేశంలో ఎదోము కుమారి, సంతోషించుము, ఉత్సహించుము. ఈ గిన్నెలోనిది త్రాగుట
సైలెంట్.
నీవు దానిలోనిది త్రాగి మత్తిల్లి నిన్ను దిగంబరునిగా చేసుకొందువు. సీయోను కుమారి, నీ దోష శిక్ష సమాప్తమాయెను. ఇక మీదట ఆయన మరెన్నడను నిన్ను చెరలోని కొనిపోడు.
లక్కీ.
ఎదోము కుమారి, నీ దోషములకు ఆయన శిక్ష విధించును, నీ పాపములను ఆయన వెల్లడిపరచును. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక.
ఆమేన్. ఆమేన్. అందరూ మోకాళ్ళుంచు, మోకాళ్ళుంచు ఇంకా. 1, 2, 3, స్టార్ట్. మోకాలు పెట్టు, మోకాలు పెట్టు. అందరూ చేతులు పట్టుకోవాలి, మోకాళ్ళ మీద చేతులు పట్టుకోవాలి అందరూ. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ఈరోజు గిద్యోను ప్రార్థన చేయి.
సోదరం, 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 సోదరం. నాన్న, నన్ను పరభాష కాపుదల, చిన్న భాష కూడా కాపుదల. మమ్మ తలనొప్పి కూడా విడిపించు, నా తలనొప్పి కూడా విడిపించు నాన్న. మా చదువులు కూడా తోడు
అరవద్దురా, సైలెంట్. కళ్ళు మూసుకోవాలి అందరూ.